హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Jetti Satish. ఫైనల్గా అయితే మా పాప రిపోర్ట్స్ అన్నీ వచ్చినాయి అనమాట. ఆల్రెడీ మీరు తమ్మేలు చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. ఇక రిపోర్ట్స్ వచ్చినాయి అంటే మాకు ఫోన్కి వస్తాయి అన్నారు, ఫోన్కి ఏం రాలేదనేసి ఇక డైరెక్ట్గా వెళ్ళి రిపోర్ట్స్ కలెక్షన్ చేసుకొని ఇక చూపించుకున్నాను అనమాట. ఇక పోయేటప్పుడు అయితే కొంచెం ఏమంటారు కొంచెం టెన్షన్తో ఉండి ఇక వీడియో ఏం రికార్డ్ చేయలేదన్నమాట. సో ఇది ఇదంతా వచ్చేటప్పుడు వీడియో అనమాట. వచ్చేటప్పుడు ఇక అలా చిన్నగా రిజల్ట్ మంచిగానే ఉందన్నమాట. సో అందువల్ల ఇక అలా చిన్నగా వీడియో తీసుకుంటూ వచ్చా అనమాట. మళ్ళీ అందులో ఇక మా బావ కూడా తినేసి ఆఫీస్కి వెళ్తా అన్నాడు. ఇక లంచ్ టైం దగ్గరకు వచ్చేసింది అనమాట, అంటే వన్ అలా అయిపోతుంది. ఇంకా సరేలే అని మెడిసిన్ ఇక మెడిసిన్ తీసుకోవాలి కదా, ఇక ఇంటికి వచ్చినాక ఆయన తీసుకోవచ్చులే అనే కాన్సెప్ట్లో ఇక మెడిసిన్ అయితే తీసుకు ఇంకా తీసుకోకుండానే వచ్చేసినాం అనమాట. ఇక అట్లా వన్ మంత్ కోర్స్కి అయితే ఇచ్చారు. అసలు ఏమైంది అంతా అనేది అయితే నెక్స్ట్ చెప్తాను, అంటే ఈ వీడియోలో కానీ నెక్స్ట్ కొంచెం ముందు చెప్తాను, అక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను అంతా, అక్కడ చూసేసేయండి. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు అనమాట. ఎల్లమ్మ టెంపుల్ ఎదురుంగ నుంచి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా అయితే ఎల్లమ్మ టెంపుల్లో కూడా నేను కొబ్బరికాయ కొట్టాలి కానీ మొత్తం ఇది వచ్చేసి మా అంటే ఎస్ఆర్ నగర్ గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట. అది కొబ్బరికాయ కొట్టాలి కానీ ఇంకా కొట్టలేదు, వీలే ఇంకా టైం చూసుకొని వెళ్దాంలే అనేసి ఆగిపోయా అనమాట. ఇంకా అట్లా ఇప్పుడు ఎల్లమ్మ టెంపుల్ ముందు నుంచి వెళ్తుంది. ఎవరైనా కోరికలు ఉంటే కోరుకోండి అట్లా అనమాట. మా సాలి పాప ఇప్పుడు నా పక్కనే ఉంది, అందువల్ల ఏమనుకోవద్దు. అయితే నేను స్పెట్స్ పెట్టుకున్నా కదా, అది వచ్చేసి ఇప్పుడు సమ్మర్ కదా, సో కూలింగ్ కోసం అని పెట్టుకున్నా అనమాట. హాస్పిటల్ పోయేటప్పుడు కూడా మళ్ళీ అలాంటి స్పెట్స్ ఏంటి అనేసి నెగిటివ్ కామెంట్ రావద్దు అనే కాన్సెప్ట్తో ముందే చెప్తున్నాను అనమాట. కూలింగ్ పర్పస్ కోసం అది పెట్టుకున్నాను అనమాట. ఫైనల్గా అయితే ఇక అలా చిన్నగా ఇంటికి వచ్చేస్తున్నాం అనమాట. ఇంకోటి ఏంటంటే నేను చెప్పాను కదా కట్లేట్ పానీపూరి బాగుంటుందని, అది వచ్చేసి దాని బ్యాక్ సైడ్. ఈ నెక్స్ట్ ఏమో సాయి గణేష్ టిఫిన్ సెంటర్ ఏమో ఇదే అనమాట. ఫైనల్గా అయితే ఈ వీడియోలు అన్నీ క్లారిటీగా చూపించానే అయితే నేను అనుకుంటున్నాను అనమాట. మా ఏరియా అంగన్వాడి కూడా వస్తుంది, చూసేసేయండి. కానీ రిజల్ట్ అయితే మంచిగానే ఉంది, ఏమైంది అంతా అనేది అయితే చెప్తా, చూసేసేయండి.
హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Chetti Satish. ఫైనల్గా అయితే ఈరోజు కూడా హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చినాం అనమాట. రిపోర్ట్స్ అన్నీ బాగానే వచ్చినాయి, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఫుడ్డే చేంజ్ అయింది అనేసి చెప్తున్నారనమాట. బ్లడ్ టెస్ట్, థైరాయిడ్ టెస్ట్ ఇవన్నీ చేశారు. రిపోర్ట్స్ అన్నీ పర్లేదు బాగానే వచ్చినాయి, మంచిగానే ఉన్నాయి. అదొకటి ఉంది. ఫుడ్ మాత్రం పీచు పదార్థం తీసుకోమన్నారు ఎక్కువ. ఇక వన్ మంత్ వరకు మెడిసిన్ అయితే రాసిచ్చారు. ఇంకా అట్లా నడుస్తుందనమాట. మా పాపకైతే ఇప్పుడు తినిపిస్తున్నా, అటు ఇటు అమ్మ అటు ఇటు ఉరుకులు పరుగులు చేస్తుందనమాట, తినిపిస్తున్నా. మా బావ అయితేనేం తినేసి వెళ్ళిపోయిండు, ఇంకా నేను తినాలి. టైం వచ్చేసి త్రీ అవుతుందనమాట.
ఇంకా తినాలి, హాస్పిటల్ నుంచి వచ్చేలోపే లేట్ అయింది. ఇంకా తినేస్తే కొంచెం తెలుసా, హాస్పిటల్ దగ్గర పార్కింగ్ ప్లేస్ సరిపోక బయట పెట్టినాం అనమాట బైకు. ఫస్ట్ టైం ఆ బైక్కి చలానా పడింది. మొన్న వెళ్ళినాం కదా, వెన్స్డే రోజు వెళ్ళినాం, టెస్ట్లకు వెళ్ళిన రోజు. మరిగా అంటే ఏమంటారు, ప్లేస్ లేదు ఎక్కడ పెట్టాలని అంటే ఇక వాళ్ళు వాళ్ళని అడుగుపోండి వీళ్ళని అడుగుపోండి అంటున్నారు అనమాట. సో అందువల్ల పెడితే ఫస్ట్ టైం చలానా పడింది మా బైక్ మీద అయితే. వెంటనే ఈవినింగ్ లోపు రిపోర్ట్, అంటే ఈవినింగ్ లోపు మెసేజ్ వచ్చిందనమాట, ఏంటి ఎక్కడ అనేది. ఫస్ట్ టైం మాకు చలానా పడ్డం అనేది బైక్ కొన్న కాంచే ఫస్ట్ టైం అనమాట. ఎట్లనో అనిపించింది, డిఫరెంట్గా అనిపించింది మాకు ఇంతవరకు. మేము ఎందుకంటే మేము ఏది యూజ్ చేసినా కానీ ఇట్లా చలానాలు ఇలా కాదు, మేము లాంగ్ డ్రైవ్కి వెళ్ళినా కానీ ఖచ్చితంగా హెల్మెట్స్ అన్నీ ఏమంటారు ఇట్లా ఫైన్ పడించుకునే ఉద్దేశం కాకుండా మేము మంచిగా రెస్పాన్సిబిలిటీగా పోతామన్నమాట. అంటే ఎలా చెప్పాలి, ఇంకా కంప్లైంట్ ఏది లేకుండా మంచిగా, మాకు కూడా మంచిదే కదా, మేము ఎంత సెక్యూరిటీగా పోతే ఎంత సెక్యూర్గా పోతే అంత మంచిది. కానీ ఫస్ట్ టైం ఇంకా తప్పక చలానా పడిందనమాట. మరి ఈరోజు ఈరోజు కూడా పార్కింగ్ దొరకలేదు, మరి ఈరోజు ఏమైద్దో చూడాలన్నమాట. చూడాలి నెక్స్ట్ రేపు మార్నింగ్లో తెలిసిపోయిద్ది పడిందా పడలేదా అనేది. అయితే వ్లాగ్ అయితే ఆల్రెడీ కొంచెం కొంచెం షూట్ చేసే హాస్పిటల్లో, వీలైతే అది కూడా పోస్ట్ చేస్తా. కాకపోతే దానికి ఇక వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. మా సాలి పాప అయితేనేమో అలా ఉందన్నమాట. సాల్వి హాయ్ చెప్పు, హాయ్ మాట్లాడు, హాయ్ ఆంటీ, హాయ్ అను. నో నో ఆంటీ ఇటు చూడు ఆంటీ, అలా ఉందన్నమాట. మళ్ళీ కలుస్తా. ప్రజెంట్ అయితే లంచ్ చేద్దామని కూర్చున్నా అనమాట. ఈరోజు కర్రీస్ వచ్చేసి ఏంటి ఏంటంటే నేనైతే ఎగ్ కర్రీ చేసా. ఇటు పక్కన రెడ్ కనిపించేది ఏంటంటే టమాటా చట్నీ అనమాట. మా ఓనర్ ఆంటీ ఇచ్చిర్రు, ప్రతిసారి ఇస్తారు లేరు. ఓకే పెడతా, ప్రతిసారి మా ఓనర్ ఆంటీ ఇస్తారనమాట టమాటో చట్నీ. ఈసారి కూడా ఇచ్చిర్రు, నిల్వ పచ్చడి అనమాట. మస్తు పెట్టింది, ఏ మాటకు ఆ మాటగానే కొంచెం ఇచ్చింది, ఇంకొంచెం మరింత ఇస్తే బాగుండు అనిపించింది అనమాట. ఆంటీ లేరు, ఊరికి వెళ్ళిర్రు, కానీ మస్తుంది, ఏ మాటకు ఆ మాట చెప్పాలి. కానీ మాతో పాటే టమాటాలు కొన్నారు, ఎండబెట్టి పెట్టారనమాట. ఆ ప్రాసెస్ నేను కూడా చూపిస్తాను, నేను కూడా పెడతాను. అట్లాగే వడియాలు అవి కూడా పెట్టుకుంటాను, అవి కూడా చూపిస్తాను, చూసేసేయండి. కాకపోతే ఇప్పుడు కాదు, కొంచెం టైం పట్టింది. టమాటా పచ్చడికి మాత్రం ఎలా పెడతానో చూపిస్తాను, చూసేసేయండి. స్టార్ట్ చేద్దాం అనుకున్నా, హాస్పిటల్ ప్రాసెస్ ఉందనే కాన్సెప్ట్తో ఆగా, ఇంకా స్టార్ట్ చేస్తా. మా పాపకైతే రైస్ పెట్టా. ప్రజెంట్ ఇక ఆమె తను చూస్తుంటుంది, నేను లంచ్ చేయాలి అంతేనా? మళ్ళీ కంటిన్యూషన్ చేస్తా. ఫ్రైడే మార్కెట్కి వెళ్దాం, వస్తారా? నేను చూపిస్తారా అండి? కొన్ని కొనుక్కునే ఉన్నాయి లెమన్స్, అవి తెచ్చుకుందామని వెళ్దాం అనుకుంటున్నాను అనమాట. మరి మా సాలిపాప వస్తుందో రాదో చూడాలి. ఎందుకంటే మా సాలిపాపని ఎత్తుకొని పోవాలంటే నా వల్ల కాదు తెలుసా. చిన్నపిల్లే కానీ ఎత్తుకొని నడసలేవని నేను మెయిన్. అందులో ఒకటి మళ్ళీ ఇంట్లో కూడా కొంచెం పని ఉంది, వచ్చినాక ఇల్లు లూక్కోవడం అవి చేసుకోవాలి. యాక్చువల్గా అయితే లాస్ట్ ఫ్రైడే నేను మా దేవునికి జాన్పాటి సైదులకి కొబ్బరికాయ కొట్టాలన్నమాట మొక్కుకున్నాం. Last Friday some some reasons వల్ల కొట్టడం ఆగిపోయిందనమాట. లిటరల్లీ అప్పటికప్పటికే ఆగిపోయింది అది, మెయిన్లీ ఇంకా అట్లా ఆగిపోయిందనమాట. ఈ ఫ్రైడే కొట్టాలి, మళ్ళీ మిస్ చేయకూడదు. మార్నింగ్ ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళాలని హరీబరీలో ఉన్నా అనమాట. ఇక మొక్కుకున్నా ఈవినింగ్ వచ్చేసి కొడతా అని. ఇప్పుడు ఫస్ట్ అయితే వెళ్ళి కొబ్బరికాయ పూలు అవన్నీ తీసుకుని వచ్చి మళ్ళీ ఈవినింగ్ చేసుకోవచ్చు కదా పూజ ఎలాగో అనేసి మార్నింగ్ చేసినాం. కానీ ఈవినింగ్ కొబ్బరికాయ కొట్టాలి కాబట్టి మళ్ళీ పూజ చేసుకొని కొడదామనేసి అనుకున్నాను అనమాట. సెవెన్ లోపు కంప్లీట్ చేసుకోవాలి. ప్రజెంట్ అయితే ఫ్రైడే మార్కెట్కి వెళ్దాం రాండి. Twenty rupees aunty. పూలైతే పూలైతే తీసుకొచ్చా, ట్వంటీ రూపీస్ అంటే ఇవి ఎంత మోసమే కదా. పూలు ఒకటి తెచ్చా, ఒక్క నిమిషం. పూలు, లెమన్ ఇవి వచ్చేసి థర్టీ రూపీస్వి. అండ్ కోకోనట్ అని సారీ కొబ్బరికాయ తీసుకొచ్చా అనమాట. ప్రజెంట్ అయితే ఇంక ఇల్లు లుక్కోవాలి, ఇల్లు లుక్కొని పని స్టార్ట్ చేయాలి. పాప అయితే ప్రజెంట్ ఆంటీ వాళ్ళ దగ్గరే ఉందన్నమాట. పని స్టార్ట్ చేసామనుకో కొంచెం తొందరగా అయిపోద్ది అనమాట. పని స్టార్ట్ చేయాలి. పూలకు కూడా ఎంత డిమాండ్ పెరిగిపోయిందో. ఛీ, స్కార్ఫ్ వాషింగ్ మిషన్లో అయిపోయి డబ్బులు వాషింగ్ మిషన్లో వేస్తున్నా, అట్లుంది నా తెలివి. అంతే మరి వీడియో మళ్ళీ కలుసుకుందాం. ఇంతవరకు మా సాలి పాపను చూపించలేదు కదా. మా సాలి పాప చూడండి దొంగ, ఇగో ఆ మూలకి నక్కి చాక్లెట్ తింటుంది తెలుసా. మూలకు నక్కి నమ్మక్కిళ్ళు వస్తున్నాయి, చాక్లెట్ తింటుంది. సాల్వి తల్లి హాయ్ హాయ్ చెప్పవా మమ్మీకి?
ట్రై చేస్తుంది తెలుసా ఇప్పటికి కూడా. నైట్ ఖచ్చితంగా మెడిసిన్ పోయాలి. బయట ట్రై చేసినాం, ఇంకా మెడిసిన్ దొరకలే, పూర్తి మెడిసిన్ దొరకలేదనమాట. హాస్పిటల్లో చూపించి వచ్చాము, చూపించుకుని వచ్చినాం అనమాట. ప్రజెంట్ వన్ మంత్కి అయితే కోర్స్ లాగా మెడిసిన్ ఇచ్చారనమాట. ఇంకా అవి ఇంకా దొరకలేదు, ట్రై చేయాలి మరి ఇంకెక్కడ దొరుకుతాయో. మా బావ వచ్చాక ట్రై చేపియాలన్నమాట. అది సంగతి. ట్రై చేపిద్దే. జల్లీ చాక్లెటు సీక్రెట్గా దాని వెనకాల నక్కి తింటుంది. పాప చూడండి డ్యాన్స్ ఎట్లేస్తుందో. ఇప్పుడు కెమెరా పెట్టిందని అర్థమైందనమాట, ఆగిపోయింది. చూడండి చుట్ట మళ్ళీ చుట్టేస్తుంది అనే సాంగ్కి అట్లా పాడుతుంది అనమాట. ఫైనల్గా టయానికి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. కాకపోతే ఫ్రైడే రోజు మేము బొట్టు పెట్టుకోమన్నమాట. కానీ నేనైతే టిక్లీ అని పెట్టుకుంటా, అస్సలు బొట్టు పెట్టుకోకుండా ఉండ ఉండను అనమాట. ఎందుకంటే మేము పూజ చేసేది జాన్పాటి సైదులకు కదా, సో ఫ్రైడే రోజు బొట్టు పెట్టుకోమన్నమాట. మా అత్తమ్మ అయితే అసలు పెట్టుకోదు, నేనైతే ఈ టిక్లీ పెట్టి జస్ట్ వదిలేస్తా అనమాట, అంతే. ఇక పూజ అయితే కంప్లీట్ అయింది. కానీ కొబ్బరికాయ చాలా లేటుగా పలిగిందనమాట. అంతే, చూపిస్తా వచ్చేసేయండి ఎవరికి నేను పూజ చేసింది అనేది. ధూపమేష అయిపోయినాక చూపిస్తున్నాను అనమాట. ఆ దేవుడికి అనమాట మేము పూజ చేసింది, అక్కడ కనిపిస్తుంది కదా. ఇక ఫ్రైడే ఒక్కరోజు అస్సలు కుంకుమ బొట్టు అనేది పెట్టుకోమన్నమాట, అస్సలు పెట్టుకోము ఫ్రైడే ఒక్కరోజు. మిగతా డేస్లలో అయితే పెట్టుకుంటాం అనమాట. నెక్స్ట్ ఇంకా పని ఏం కాలేదు, స్టార్ట్ చేయాలి ఇప్పుడు. మాకు చపాతీలు చేయాలి అనుకుంటున్నా, మరి చూడాలి ఎక్కడి వరకు అయిద్దో ఏమో. టైం అయితే సెవెన్ సెవెన్ టెన్ అయిందనమాట. ఇది వచ్చేసి మా తమ్ముడు వాళ్ళ కొలీగ్ది అనమాట, కొలీకు are sir అనుకోండి అదనమాట వాళ్ళదంట. మరి బందోబస్తుగా ఉంది కదా. నేను పెట్టను ఇప్పుడు, పెట్టిన కారపూస అడిగితే మంచిగా ఇగో ఈ బండిలో పోసేసింది. ఇట్లా నేను సాల్వ్ చేసేది బ్యాడ్ గర్ల్ కదా నువ్వు, పెట్టమంటే పెట్టమన్నందుకు దాంట్లో పోసేసింది. నేను అన్నా కదా, అయితే ప్రసాదం లాగా చేయమంటే భోజనం చేస్తుండు, కొబ్బరికాయ భోజనం, కొబ్బరికాయ భోజనం అనమాట. పాపం మా సాలి పాపకి పెట్టట్లేదు, పాపం చూడండి ఎట్ట అడుక్కుంటుందో. కానీ మా పా మా పాపకి ఏదైనా చేతికి ఇవ్వాలన్నమాట మెయిన్లీ.
ప్లేట్.
ఏ నువ్వు కూడా కొబ్బరికాయ భోజనం చేస్తావా? అలిగిందిగా, అయిపోయింది, అలిగింది. కొబ్బరికాయ భోజనం అంట అసలు మిగిల్చేదే, కానీ ఒకసారి ఉంచండి. లేత కొబ్బరి
లేత కొబ్బరికాయ అనమాట. మంచిగా పందకు అదేంది గిల్లుకుండు, అదేంది పంచదార కలుపుకొని సప్ప సప్ప మెక్కుతుండు, సారీ మెక్కుతుండు కాదు తింటుండు అనమాట. ఇవన్నీ సిరితిండి బడా బడా తిని అన్నం తిండు అనమాట. అదంతా మళ్ళీ రేపు పొద్దున తాలింపు అన్నం అయింది. మా సాలిపాప అక్కడ ఇయ్యట్లేదని బాధ. బాగుంది, నేను కూడా తిన్నా అనమాట. మా పాప అలిగిపోయి అలిగిపోయి అక్కడ ఉందన్నమాట. పాటలు పెట్టుకుని బండి తోలుతుంది. మధ్యలో మధ్యలో అలాంటి సౌండ్స్ వస్తాయి చూడు. హాయ్ నో నో అంట, చెప్పదంట. బాగుంది. మా పాప కోసం అయితే చపాతీలు కాల్చుతున్నా అనమాట. ఎందుకంటే చపాతీ పెట్టమన్నారు. సరే మే మాకైతే రైస్ పెట్టేసుకొని ఆమె కోసమని చపాతీలు కాలుస్తున్నా అనమాట. ఆ మొక్కడు తిన్నా చాలు. అయితే తనకి డైలీ నైటు చపాతీని పెట్టమన్నారు అనమాట. అంటే ఆ ప్రాబ్లం క్లియర్ అయ్యే వరకు అనమాట. సరేలే చపాతీ పెట్టమన్నారు కదా అని చపాతీ పెట్టమన్నారు కదా అని చపాతీనే కాలుస్తున్నా అనమాట. ప్రజెంట్ ఆమెకు ఒక్కటైతే చపాతీ సరిపోయింది కదా అనేసి కాలుస్తున్నా. మాకైతే రైసే ఉంది, ఎందుకంటే కూర కొంచెం ఉంది, చారు కొంచెం ఉంది, ఎటు సరిపోదు. సో అందుకనేసి చపాతీనే కాలుస్తున్నా. సాల్వి దా ఇట్రా, ఇటు అప్పిస్తారా? డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. ఈ అప్ప తింటావా? ఎట్లా చేయాలి అప్ప? హాయ్ మంచిగా చెప్పు, మంచిగా చెప్పు, మంచిగా చెప్పు, చెప్పు, మంచిగా చెప్పు, మంచిగా చెప్పు, హాయ్ చెప్పు. నువ్వు చేస్తావా చపాతీ? ఎట్లా చేస్తారు? నీ ప్లేట్ ఏది చూపించు. ఆగా ఉఫు ఉఫు ఉఫు, నీ ప్లేట్ ఏది చూపించు. ఏది నీ ప్లేట్ ఏది? ఇగ్గో ఇది మసాలా బుజ్జి ప్లేట్. ఉఫు ఉఫు ఉఫు, ఆగు ఉఫు, అక్కడ కూర్చోకూడదు. ఇక లేవు అప్ప చేసేది లేదు. ఇగో నేను చేసి పెట్టుకున్నా, చేసేది లేదమ్మా. తింటావా? ఇస్తావు నువ్వు ముందు. అమ్మా ఆయిల్ పోయాలా? పోద్దాయి. నీకు తెలుసా ఎట్లా చేయాలో? ఇస్తా, అప్పిస్తా తల్లి. కాలుతుంది. సాసియా? ఏం ఏమేయాలి అల్లా? ఏమేయాలి చెప్పల్లా? ముక్కలు ముక్కలు చేస్తా, ఆగు, ముక్కలు ముక్కలు చేస్తా. ఇగో కాలుతుంది కదా అప్ప. ఇంగో ఆమె కూడా అనుకుంటుంది ఇట్లా కూర్చో కాలుతుంది మళ్ళీ. డ్రెస్ అంట చేంజ్ చేసుకోదంట, జోజో అంటే పడుకునేటప్పుడు చేంజ్ చేసుకుంటుందంట డ్రెస్. చూడండి ఎట్లా కూర్చుందో మంచిగా. ఈమె కోసమని నేను ప్రజెంట్ అయితే ఇవే చేస్తున్నా. ఇస్తలే ఆగు, ఆయిల్ పోద్దామా? పోద్దాం. ఈమెకి డే అంటే ఇక కంపల్సరీ పెట్టాలన్నమాట. సో అందుకని పెడుతున్నా. ఆగు తల్లి, కాలుతుంది ఇదేమో. ప్లేట్ అంత ఇస్తలే నాకు, ప్లేట్ అంతనా ఇస్తా ఇస్తా. ఇష్యూ ఇష్యూ ఇష్యూ, ఇక్కడ కూర్చోవద్దు, నీకు ఇస్తావు. మామ కాడికి పోతావా? ఇగో పో, పట్టుకొని పో. ఇక లేవు చేసేవి, చేసేసిన నేనంతా. ఆమె చపాతీలు చేస్తాను అంటుంది అనమాట. ఇగో కర్ర కూడా సింకులో వేసిన అంటుంది. మామ కాడికి పో. మమ్మీ మామ కాడికి పో. మూడే చేస్తున్నా, ఏ ఒక్కటే ఎందుకులే అనేసి మాకు ఎట్లాగో రైస్ పెట్టిన కదా అందుకనమాట. కొంచెం పిండి ఉంది, ఇది రేపు మార్నింగ్ చేస్తా. చేస్తే రేపు మార్నింగ్, లేదంటే రేపు నైట్ ఒకసారి చూద్దాం. ఇట్లా పెట్టుకుంటే మంచిగానే ఉంటుందని చెప్పింది అనమాట మా ఆంటీ అయితే. సరే చూద్దాం ఒకసారి ట్రై చేద్దాం, మేము ఎప్పుడు ట్రై చేయలేదులే అనేసి ట్రై చేద్దాంలే అనేసి కొంచెం పిండి అట్లనే కలిపించా అనమాట. వేడి వేడి చపాతీ. కానీ ఎండాకాలంగా చపాతీలు తక్కువ తినాలి. ఓ సాగిపోయింది నా చపాతీ. చపాతీ మాస్టర్ చూస్తే మాత్రం పిండి చాలాసేపు అవుతుందన్నమాట కలిపి, అందువల్ల ఈ ఎఫెక్ట్. లేకపోతే అంత బాగానే ఉంటుంది. మళ్ళీ కలుస్తాం. ఒక చపాతీ మిగిలింది తినమంటే దానికి అమ్మ ఎగ్గు కర్రీ పూసుకొని చపాతీ రోల్ చేసుకుంటుండు. చపాతీ తినాలంటే స్పూన్ కావాలంట. వస్తుందా ఆంటీ? కీమా కాదమ్మ అది, కీమా కాదమ్మి ఇది మా సాలిపాప కూర. ఎట్లాగో ఆమెకు వద్దు కదా ఇప్పుడు అనేసి దానికి వేసి పడేస్తుండ అనమాట. మంచిగా పిలిచి మరి చపాతీ ఇచ్చినందుకు ఈ పని చేస్తుండు. ఎట్లుంది మీకు? మీకు వస్తాయి ఇలాంటి ఐడియాలు? ఇలాంటి ఐడియాలు ఎట్లా వస్తాయమ్మ నీకు? సిగ్గు. ఎగ్గు కర్రీ ఏం ఏం పేరు అమ్మ దీని పేరు?
Egg roll.
Egg roll, egg chapati roll, sorry egg roll కాదు, ఎగ్ చపాతీ రోల్. స్నానం
ఓ ప్లేట్ ఇరా, ఓ ప్లేట్ ఇరా నాయన, ఇక లాభం లేదు కానీ.
ఇప్పుడు కట్ చేస్తాడు కట్టింగ్ మాస్టర్.
ఏంటిది కట్ చేసేది?
అమ్మి నాకు ఏవా అమ్మి?
ఇస్తా.
మరి అదే కట్ చేస్తాడు అంటున్నావు, ఏంటిది కట్ చేసేది అంటున్నావు ఏందమ్మి?
చాకుతో చేసేసేమ్మి. మా తమ్ముడికైతే ఉత్తిదే ఇచ్చిన, కానీ ఉత్తిదే బాగుందమ్మి. ఏందో తగ్గట్లేదు. కోళ్ళను తినకూడదంట, తినమాకండి. సారీ, చికెన్ని, కోళ్ళను కాదు చికెన్ని.
బాయిలేరు కోళ్ళని.
బాయిలర్ కోడి తినకూడదంట, తినమాకండి. మీ పెద్దది నాకు ఇస్తున్నావు అనుకున్నావు అమ్మి, చిన్నది నాకు ఇస్తున్నావు అనుకోలే అమ్మి.
అది పెద్ద మనసు కదా, నేను పెద్దది తింటా.
ఇంకేంది
ఉఫ్.
కాలుతుంది కానీ మస్తుంది. ఈసారి చపాతీ కూర కాకుండా ఇట్లా కలుపుకొని తింటాం, మస్తుంది. మరి ఫోన్ ఎంత క్వాలిటీలో మెయింటైన్ చేస్తుంది అనేది చూస్తుండనమాట. ఆయన ఫోను అంతగా లేదంట. ఏమంటారు, ఏంటిదమ్మి, ఏంటిది
మెగా పిక్సెల్ ఫోర్ కేలో లేవు.
ఇటు చూసి చెప్పు. మెగా ఏంటిది?
మెగా పిక్సెల్స్ వీడియో రికార్డింగ్లు ఫోర్ కేలో రావడానికి ఇది లేదు, అది ఒకటి చూస్తున్నా.
వీడియోస్ తీసేది నేను కదా, నీకెందుకమ్మి?
నీ ఫోన్లో అయితే మంచి ఫోర్ కే వరకు సపోర్టెడ్ ఫ్రంట్ అండ్ బ్యాక్, కానీ నా దానికి ఓన్లీ కెమెరా ఫొటోస్కే పనికొస్తుంది ఇది.
మరి చాలు కదమ్మి నీకు.
నాకు
వీడియో తీసేది నేను కాబట్టి నాకు కొంచెం ఎక్కువ ఉండాలి.
నాకు అవసరం లేదు, అదే అనుకుంటున్నా.
అట్లుంది. పాపం మసాలి పాపం ట్రై చేస్తుంది, చూపిద్దామంటేనేమో గౌన్ వేయలేదు.
దిగిందిలో
ఒక చిన్న పితికెళ్ళింది. నవ్వుకోవడం కాదులే కానీ
అది వెళ్తే ఎంత సంతోషం నాకు.
మాకైతే పొట్టంతా పాపం లావుగా అయింది, పోవట్లే కదా. వారం రేపటికి పోకపో, ఈరోజు పోపోలేదనుకో, శనివారం పోయిందనమాట. లాస్ట్ శనివారం పోయింది, ఈ రోజుకి వారం అనమాట. వద్దు తల్లి.
నువ్వు అన్నట్టు పెద్ద డ్రైవర్ వేస్తే అయిపోయేది.
మరి నేను అందుకే చెప్తా అమ్మ, ఎప్పుడైనా
పాపం టైట్ అవుతున్నట్టు
టైట్ అవుతుంది
సరిపోవట్లేదంత.
అదనమాట. మా సాలిపాప అటు వచ్చింది, అందుకు నేను ఇటు వచ్చిన అనమాట. చూపిస్తే నవ్వుతారు కానీ చూపించాను, నేను కూడా చూపించాను. మా తమ్ముడు ఇంక అన్నం తినలే, వాడు తినకుండా పడుకుండు. ఎందుకు తెలుసా, మా సాలి పాప వాష్రూమ్ ట్రై చేస్తుందని వాడు అన్నం తినకుండా పడుకుండు. అంటే పడుకోవడం అంటే పడుకోవడం కాదు, మేము లైట్ ఆఫ్ చేసినాక వాళ్ళు వేసి అన్నం తింటారు అనమాట. అట్టుంది సంగతి.
మేము పడుకోవడానికి ఈజీగా ఈజీగా వన్ అయితే పట్టిద్దిలే ఈరోజు. ఎందుకంటే మా సాలిపాప వాష్రూమ్ అంతా పోవాలి, ఆమెని కడిగి మళ్ళీ నిద్ర పెట్టి, నిద్ర అంటే అదే పడుకోబెట్టేలోపు ఖచ్చితంగా వన్ అవుతుంది. నిన్నైతే ట్వెల్వ్ అయింది. వీళ్ళిద్దరు అసలు జోరు జోరుగా పడుకోరు కానీ నాకు నిద్ర రాలే. అమ్మో హాస్పిటల్కి వెళ్ళాలని ఒకటిన్నర పావుదక్కువ రెండింటికి పడుకున్నా. చూద్దాం, మేలుకున్నంత వరకు వీడియో తీస్తూ ఉంటా. ఫైనల్గా అయితే మా పాప పడుకుందనమాట. అయితే మాకు అసలుకి ఇక పన్నెండింటికి ఆకలి అవుతుంది. అంటే మేము ఎందుకో ఏమో కానీ ఇక అవి ఇవి స్నాక్స్ కొంచెం వేసినాం కదా, ఇక ఇప్పుడు ఎక్కువ తినలేకపోయినాం అనమాట. ఇక ఒకటింటికి ఆకలి అవుతుంది. మా ఇద్దరు ఇట్లా ఎవరికి ఆకలి అయినా కానీ ఖచ్చితంగా ఇద్దరు ఇద్దరం తింటాం అనమాట. సారీ, పన్నెండింటికి ఆకలి అయింది. ఇద్దరు ఇట్లా ఎవరు ఆకలి అయినా కానీ ఖచ్చితంగా మేమైతే ఇద్దరం తింటాం. అయితే కర్రీతో తినేసి మళ్ళీ ఇంకా చారు ఉంది, నాకు చారు తినాలని బాగుందనమాట క్యూరియాసిటీ. సో అయితే నేను పోయిన సప్పిడి చేయకుండా పోయి గిన్నెలో పెట్టుకొని వచ్చా అనమాట. అమ్మ అన్నం తింటావా అంటే ఇక నువ్వు తింటుంటే నాకు ఆకలి ఆగిద్దా అనేసి తింటున్నా అనమాట. అయితే కొంచెమే ఫేస్ కనిపిస్తుంది, ఎందుకంటే పడుకోనే ఉండు కదా, దానివల్ల అనమాట. ఫైనల్గా అయితే తినేసిన అంత అయిపోయింది. ఇంకా చెప్తున్నా అనమాట, ఒకటింటికాంచి స్టార్ట్ చేసే వీడియో తీయడం అంటే ఆఫ్టర్నూన్ ఒకటింటికాంచి స్టార్ట్ చేసాను అనమాట. నేను హాస్పిటల్ నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు కదా వీడియో తీయడం స్టార్ట్ చేసింది. ఇప్పుడు టైం కూడా ఒకటి అవుతుందని చెప్పా అనమాట. అంతే మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కళ్ళకైతే thank you for watching.